షాపురం కృష్ణగౌడ్ కాశీపూర్ సర్పంచ్ గా ప్రమాణ స్వీకారం. కంది మండలం కాశీపూర్ గ్రామ సర్పంచ్ గా షాపురం కృష్ణగౌడ్ ప్రమాణ స్వీకారం నేడు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాశీపూర్ షాపురం కృష్ణగౌడ్ మాట్లాడుతూ నమ్మకంతో సర్పంచ్ గా ఎన్నుకోవడంతో ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. సహకారానికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని, సమస్యల పరిష్కారానికి సభ్యుల సమన్వయంతో అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే దిశగా కృషి చేస్తానన్నారు. అంతకుముందు సర్పంచ్, ఉప సర్పంచ్ల నివాసాల నుండి పంచాయతీ కార్యాలయం వరకు బాణసంచ కాలుస్తూ డప్పు చప్పుళ్లతో శోభయాత్ర నిర్వహించారు. సర్పంచ్ వేతనాన్ని కాశీపూర్ గ్రామ పంచాయతీకి అంకితం చేస్తున్నట్టు కాశీపూర్ సర్పంచ్ షాపురం కృష్ణగౌడ్ తెలిపారు.
అభివృద్ధ్యర్థం గౌరీ గణపతి పూజనం చ కరిష్యే. క్షాంతో సాగర సర్వే సర్వామహే అన్ని అంబవాజం బ్రహ్మణ బ్రహ్మణ.
పంచాయతీ సర్పంచ్నైన షాపురం కృష్ణాగౌడ్ అనే నేను చేస్తున్నాను.
సర్పంచునైన
దీనిని నమ్మకంగా నిర్వహించే భగవంతుని పేరు స్పష్టతతో
సపరేట్గా
గ్రామ పంచాయతీ.
అను నేను గ్రామ పంచాయతీ సభ్యుడిని మద్దెల సంజీవ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరిస్తున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. మద్దెల సంజీవ, వార్డ్ మెంబర్, గ్రామ పంచాయత్ కాశీపూర్.
మొహమ్మద్ అస్గర్ అనే నేను శాసన ద్వారా ఏర్పాటు చేయబడ్డ భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకాన్ని మరియు విధేయత కలిగి ఉండి నేను ప్రమాణం చేయబోతున్న దీనిని నమ్మకంగా నిర్వహించి భగవంతుని పేరుతో సన్నిధిలో ప్రమాణం చేయుచున్నాను. మొహమ్మద్ అస్గర్.
అను నేను గ్రామ పంచాయతీ సభ్యురాలైన
అను నేను గ్రామ పంచాయతీ సభ్యురాలైన శైలజ గారిని అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల ప్రమాణం చేయుచున్నాను.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన చేయుచున్నాను.
కాశీపూర్ గ్రామస్తులకి, యువతకి మరియు నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర నిత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సంతకం పెట్టు. సంతకాలు తీసుకో.
వేదాసోహం అర్చందో దపరన్న దృష్టపరచద ప్రార్చితాః ఆజ్ఞమస్యేతత్వాయాస్తం విపరీతనాః హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభాసోః అనంతపుణ్యారిష్టనేమి స్వస్తిన బృహస్పతిర్దదాతు సేవేంద్రియ ఆయుష్
बंदे बात घुमाते हैं जी भाई साहब।
సుమతి శాంతిం ప్రయచ్చ మే మహాలజన అనుగ్రహ ప్రసాద సిద్ధి వారణం సమస్త పాపక్షయకరం మహాలక్ష్మీ గణపతి పాద.
కాకా లేడు, కనిపిస్తలేడు. ఇక వీళ్ళు ఫస్ట్ చెన్నై కాక శేఖర్ ఇక్కడ రమణి.
నూతన సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి షాపురం కృష్ణగౌడ్ గారికి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. అదేవిధంగా వార్డ్ మెంబర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలు, యువత, మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ మీడియా ద్వారా తెలియజేసేది ఏంటంటే, మనందరం కూడా వార్డ్ మెంబర్స్, ఉప సర్పంచ్ కానీ సర్పంచ్ గారికి సహకరించి ఏదైనా గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపించే విధంగా మనం ముందుకెళ్ళాలని ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. కాశీపూర్ గ్రామంలో ఈరోజు యువత కానీ ప్రజలు కానీ ఎవరినైతే ఎన్నుకున్నారంటే ఒక నాయకుడు బలంగా ఉన్నప్పుడే వారిని ఎన్నుకుంటారు. కాబట్టి ఈరోజు షాపురం కృష్ణగౌడ్ గారిని సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఆయన త్రోవలోనే నడిచి ఎలాంటి పనులున్నా పనులు చేసుకోవాలని ఎవరు కూడా వ్యతిరేకించక చిన్న ఉపన్యాసాన్ని మీడియా ద్వారా తెలియజేస్తున్నారు.
అందరికీ,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అదే సైలెంట్, ఒక్క నిమిషం.
కాశీపూర్ గ్రామ ప్రజలందరికీ నా శిరసు వంచి అలా పాదాభివందనాలు, పాదాభివందనాలు.
ఇట్లా మామ.
కాశీపూర్ గ్రామ ప్రజలందరికీ, ఓటర్ మహాశయులకు, ఇది ఒక కాశీపూర్ అంటే ఊరు కాదు, ఒక కాశీపూర్ మన గ్రామం, మన కుటుంబం, మన ఊరు మన కుటుంబం లాగా నడవాలి. దీన్ని తీసుకొని ఆదర్శంగా రాష్ట్ర స్థాయి కాదు, సెంట్రల్ దాకా పేరు పోవాలి. ప్రతి ఒక్కరి పేరు పేరున నమస్కారం చేసుకుంటూ దీనికి అన్నిటికీ సహకరించి అందరు ముందుకు రావాలి. ఈరోజు ఒక ఓటర్ వచ్చి ఓటర్ని అడిగినంత మాత్రాన ఓటు వేసుకున్నాము ఇంటికి పోయినాము అని కాదు. ఈ ఓటు ఎట్లయితే మనం అడుక్కున్నామో రేపు వాళ్ళ సమస్యలు గిట్ట ప్రతి ఇంటికి పోయి సమస్యలు తెలుసుకోవాలి. ప్రతి వార్డు మెంబర్ దీనికి సహకరించాలి. కొందరు ఏం చేస్తున్నారంటే దీన్ని ఏదో పక్కదోరి పట్టిస్తున్నారు. దీన్ని కాకుండా మన ఊరు మన అభివృద్ధి గురించే తోడ్పడాలి. ఇప్పటి నుంచే ఇది స్టార్ట్ అయితే రేపు ఇంకా ముందట చాలా కష్టం ఉంటుంది. దీన్ని కాకుండా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీడియా మిత్రులకి, <clears throat> ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కరిస్తున్నాను, శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు గ్రామ పంచాయతీ నూతనంగా ఎన్నికైన కృష్ణగౌడ్ గారికి, అట్లనే ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు మనం ప్రమాణ స్వీకారం చేసుకున్నాం. అట్లనే ఇదే విధంగా అందరం కూడా గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసుకొని ప్రతి ఒక్కరు వార్డు మెంబరు అందరం కూడా ఆయనకు సహకరించి ముందుకెళ్తామని చెప్పేసి నేను ప్రమాణం చేస్తున్నాను.
తొలుత గ్రామ పంచాయతీ ఏర్పడటానికి దానికి కట్టుబడితో ప్రజలతో ఉండి ఇప్పటిదాకా ఇవన్నీ మేము మా కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసినాం. అది ఒకటి ప్రజల ముందు పాలన ఏం చేసిండో ప్రజలకు తెలుసు. మా గొప్పతనం మేము చెప్పుకుంటాం. ఇప్పుడు గిట్ట అదే విధంగా కావాలని మళ్ళా కృష్ణాగౌడ్కి మేము సపోర్ట్ చేసినాం. అందరం మెంబర్లు ఆయన సహకారంతో ఊరు డెవలప్ చేసుకోవాలని కోరుతున్నాం. అంతకన్నా.
నూతన గ్రామ పంచాయతీగా ఎన్నికైనందున ఇటీవల గ్రామ పంచాయతీ జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కంది మండల్ కాశీపూర్ గ్రామానికి సర్పంచ్గా గెలుపొందిన షాపురం కృష్ణగౌడ్ తన 5 సంవత్సరాలు గౌరవ వేతనం గ్రామ అభివృద్ధి కోసమే విరాళంగా ఇస్తాను అని ప్రకటిస్తున్నాను. డబ్బులతో గ్రామం మినరల్ ప్లాంటు అండ్ సీసీ రోడ్లతో పాటు నూతన రోడ్ల కోసము కేటాయిస్తున్న సర్పంచ్ నిర్ణయాల పట్ల గ్రామస్తుల హర్షం వ్యక్తం చేస్తున్నారు.